మామ, మనమైతే చూడ్రి, మన ఊరి చెరువులో ఇంత పెద్ద చేపలు ఉన్నాయని మనకే తెలియదు. చూడ్రి ఎంతెంత ఒక్కొక్క చేప అయితే. ఇంకా అక్కడ అయితే మొత్తం వేరే ఊరోళ్ళు అయితే వచ్చి మన చెరువులో చేపలు అయితే పడుతుండ్రు. చూడ్రి ఎంతెంత ఉన్నాయో మామ చేపలు అయితే. కొత్తగా చూసిన వాళ్ళు ఉంటే ఒక్కసారి మన వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని ఫాలో కొట్టండి. కొత్త వీడియోలతో ముందుకు వస్తా. ఇక్కడ చూడండి ఒక్కసారి అయితే ఎన్ని కానీ చేపలు అయితే పడ్డాయో గుంపుగా. చూడండి, ఇక్కడైతే జనం మస్తు మంది ఉన్నారు, అందరు కొట్లాడుతుండ్రు నాకే నీకని. ఇంకా వాడైతే చేపలన్నీ ఎత్తుకొని అక్కడ వెళ్తున్నాడు. చూడ్రి, మన చెరువు వల్ల వేరే వాళ్ళు మాత్రమే ఉన్నారు, మన వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. ఒకసారి చూడండి ఎంతమంది ఉన్నారు. ఇంకా తాండోళ్ళు వేరే వాళ్ళు మస్తు మంది ఉన్నారు. చూడ్రి ఒక్కసారి అయితే ఎంతమంది ఉన్నారు. చూడ్రి, మనం అయితే ఇక రెండు చేపలు అయితే తీసుకొని వచ్చేయడం జరిగింది. ఎన్ని కిలోలు ఉంటే ఒక్కసారి కింద కామెంట్ చేయండి. ఇదైతే ఒకటి 7 కిలోలు, ఒకటి 6 కిలోలు ఉంటుంది అనుకుంటున్నాను. చూడ్రి మామ ఎంత ఎంత ఉన్నాయో చేపలు అయితే ఒకటొకటి. ఈ మా అయితే బొచ్చలు అని అంటారు, మేము ఏమంటారు ఒక్కసారి కామెంట్ చేయండి కింద అయితే. కొత్తగా వచ్చిన ఉంటే జర మన ఛానల్ ఫాలో కొట్టి లైక్ కొట్టండి. ఇంకా అన్నీ వేరే ఊరు వాళ్ళకి పడ్డాయి, మన వలలకైతే ఒక్కటి పడ్డాయి. ఎందుకంటే మనం తుకుమర కొడుకులం కాబట్టి మనకి ఎప్పుడైనా పడ్డాయి ఇంత ఇంత పెద్ద చేపలు. కాబట్టి కొత్తగా వచ్చిన ఉంటే మన ఛానల్ ఫాలో కొట్టి లైక్ కొట్టి కామెంట్ చేయండి మామ. కొత్త వీడియోలతో ముందుకు వస్తా.